సో ఈరోజు మనం తెలుసుకునేటువంటి విషయం ఏంటంటే మగవాళ్ళ లోపల అంగస్తంభనలకు సంబంధించినటువంటి సమస్యలు. సో చాలామంది లోపల కూడా ఏంటంటే ఈ అంగస్తంభనకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నప్పుడు ఎక్కడ కన్సల్ట్ అవ్వాలి, ఎవరికి చెప్పుకోవాలి అనే బాధలు చాలామంది ఉంటారనమాట. సో ఈ అంగస్తంభన లోపల చూసినట్లయితే చాలా వరకు కూడా సైకలాజికల్ కాజెస్ కొన్ని ఉంటాయి అండ్ హార్మోనల్ కాజ్ కాజెస్ కొన్ని ఉంటాయి అన్నమాట. సో హార్మోన్ పరంగా అన్ని రకాలుగా నార్మల్గా ఉన్నప్పటికీ కూడా, అంటే మన శరీరం లోపల మగవాళ్ళ లోపల మెయిన్గా సెక్స్ సంబంధించినటువంటి హార్మోన్ బాడీ లోపల టెస్టోస్టెరాన్ లెవెల్స్ అనమాట. ఈ టెస్టోస్టెరాన్ లెవెల్స్ నార్మల్గా ఉన్నప్పటికీ కూడా కొందరి లోపల పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ వల్ల, టెన్షన్స్ వల్ల, స్ట్రెస్ వల్ల, యాంగ్జైటీ వల్ల, స్లీప్ ప్రాపర్గా లేకపోవడం వల్ల అండ్ శరీరం లోపల vitamin B twelve and D vitamin D deficiency వల్ల కూడా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, అంగస్తంభన సమస్యలను రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ అంగస్తంభన సమస్యలు రాగానే చాలామంది భయపడిపోతుంటారు, ఇక నా జీవితం దేనికి పనికిరాదు అనే భావనలో ఉంటారనమాట. బట్ అలాంటి వారికి కూడా హోమియోపతి వైద్యం అనేది ఒక అద్భుతమైనటువంటి ఔషధంలా పనిచేస్తుందన్నమాట.